హాయ్ అండి, welcome back to my channel B N entertainments. ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ బిర్యానీ ఎలా చేసుకుందాం చేసుకోవాలో తెలుసుకుందాం.
ముందుగా ఒక బౌల్లో పెరుగును తీసుకొని దానిలో పుదీనా, ఒక ఐదారు టీ స్పూన్స్ కారం, త్రీ టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ అప్పుడే మిక్స్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక ఆనియన్, బ్రౌన్ ఆనియన్స్, ఇంకా నాలుగైదు పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కొద్దిగా పెరుగులో వేసుకోవాలి. ఒక half teaspoon garam masala, half teaspoon ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఒక చెక్క నిమ్మరసం వేసుకోవాలి. కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇవన్నింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని టూ కేజెస్ చికెన్ శుభ్రం చేసి కడిగి పక్కన పెట్టుకున్న దాంట్లో వేసుకొని ముక్కలకు బాగా పట్టేటట్టు కలపాలి. ఈ మిశ్రమాన్ని ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ ఆయిల్లో ఒక నాలుగు నుంచి ఐదు పెద్ద ఆనియన్స్ తీసుకొని డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవడం జరిగింది.
ఆనియన్స్ ఈ విధంగా రంగు మారి బ్రౌన్ కలర్లోకి రాగానే తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని చికెన్లో వేసుకోవడం జరిగింది. ఐదు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని శుభ్రం చేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇరవై నిమిషాలు బియ్యం నానేలోపు ఐదు గ్లాసుల బియ్యంకి పద్నాలుగు గ్లాసుల నీటిని తీసుకొని ఒక బౌల్లో తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. దీనిలో మసాలాలన్నీ వేసుకోవాలి. ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. టూ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇంకా రెండు స్పూన్ల ఉప్పు కూడా వేసి మరిగించాలి. మరిగిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసి ఉడికించాలి. ఈ రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు చూసుకోవాలి. ఉడికిన తర్వాత నీళ్ళు వంపేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని దానిలో నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా మసాలాలు వేసుకోవాలి. మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకుంది వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పుదీనా వేసుకోవాలి. కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు, వేసి బాగా కలపాలి. ఒక సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా దీనిలో వేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ని ఈ బౌల్లో వేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారా ఎలా ఉడుకుతుందో? ఆల్రెడీ మనం పెరుగులో వేసాం కాబట్టి వాటర్ దానంతట అదే వచ్చేస్తుంది. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా, బిర్యానీ మసాలా వేసి కొద్దిగా పుదీనా కూడా వేసి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి చూస్తూ ఉడికించుకోవాలి. చికెన్ ఉడికింది. దీనిలో కొత్తిమీర వేసి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలో నైంటీ పర్సెంట్ చికెన్ని తీసి వేరే బౌల్లో వేసుకోవాలి. అడుగున కొంత చికెన్ని ఉంచుకొని దీనిలో ఉడికించుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. మళ్ళీ చికెన్ని కొద్దిగా లేయర్ లాగా వేసుకోవాలి. ఇంకొక లేయర్ చికెన్ పై నుంచి బ్రౌన్ ఆనియన్స్, పుదీనా వేసి బాస్మతి రైస్ కూడా ఒక లేయర్ లాగా మళ్ళీ వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత మళ్ళీ చికెన్ని వేసుకోవాలి.
మళ్ళీ కొద్దిగా పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ వేసి రైస్ వేసుకోవాలి. ఇలా ఎంతవరకు చేసుకున్నామో అంతవరకు లేయర్స్ లాగా వచ్చేలాగా వేసుకోవాలి. ఫైనల్గా బ్రౌన్ ఆనియన్స్, పుదీనా వేసి తర్వాత ఫుడ్ కలర్ని కొద్దిగా కలిపి ఫుడ్ కలర్ని పైనుంచి అక్కడక్కడ వేసుకోవాలి. టూ త్రీ టీ స్పూన్స్ నెయ్యిని కూడా పైనుంచి వేసుకోవాలి కొద్ది కొద్దిగా. కొద్దిగా నీళ్ళు కూడా చల్లుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. దీనిపైన ఏదైనా వెయిట్ ఉంటే పెట్టేసుకొని చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ బిర్యానీ రెడీ అయింది.
వీడియో నచ్చితే ప్లీజ్.